నీ ముద్దయినా నువ్వు పెట్టైనా వద్దు. నీకు నచ్చినట్టు చేసుకుంటే నువ్వు నేను తిను, నాకెన్ని పెడుతున్నావు?
ఆకలేస్తుంది అందుకనే. ఇప్పుడు బయటికి వెళ్ళొసి వచ్చాం కదా, ఇప్పటికిప్పుడు నేను ఏం చేయాలి? ఇదే ఉంది మరి.
వేరే పిల్ల తీసుకొచ్చి ఆ పిల్లతో వంట చేసుకోవాల్సి వస్తుంది.
నేను కూడా తినను, నాకేమో అవసరం లేదు. ఒక్క పూట అన్నం బాగాలేదంటే చేస్తావా అట్లా?
మార్చలేనుగా నేనికా మరల ఆగతం. నెట్టి నాలో కూడా ఇష్టం ఉందా అంటే ఉన్న పాటు చెప్పమంటే ఏమోలే.
ఏంది ఇది?
అన్నం గోంగూర పప్పు.
ఎండాకాలం ఏమైనా గోంగూర పప్పు చేస్తాడా? ఈ వేడికి ఈ వేడి
వచ్చాడమ్మా ఉచిత శేఖరుడు.
ఏమో తినాలని.
రుచిలే పసిలే.
రుచి లేదా? నేను కూడా మనిషినేగా, నేను తింటున్నాగా.
నీకు నచ్చినట్టు నువ్వు చేసుకుని నువ్వు తింటే మేము తినొద్దా?
పట్టు బానే ఉంది, పట్టు తిను.
నాకు వద్దు.
ఒక ముద్దకి ఏం తెలుస్తుంది?
అన్నం ఉడకడానికి ఒక మెతుకు చాలు.
ఇది ఆటో వెనకాల రాస్తే బాగుంటుంది.
పట్టు.
నాకొద్దు.
పట్టు.
నాకొద్దు.
పెడుతున్నా తిను.
రుచి లేదు పసిలేదు, నేను తిన్ను.
ఎందుకు లేదు? అన్ని వేసే చేసిన.
అన్ని అంటే?
అన్ని అంటే దాంట్లో ఏమేమి వేస్తారో అన్ని వేసే చేసిన.
దాంట్లో ఏమి వేసినావు?
గోంగూర పప్పు అన్నాక దాంట్లో అన్ని వేస్తారు, బ్యాళ్ళు, ఆనియను, మిర్చి.
నీళ్ళు పోసినావా?
నీళ్ళు పోయకుండా ఎవడన్నా చేస్తాడా వంట?
నీళ్ళు పోసి గోంగూర వేసి బ్యాళ్ళు వేస్తే అయిపోయింది వంట, అయిపోయింది వంట, అంతేనా?
దాంట్లో ఇంకా వేస్తారు.
ఏంటిది?
ఏంటి పచ్చిమిరపకాయలు వేస్తారు, లాస్ట్ లో కొంచెం ఆయిల్ వేస్తారు, పసుపు వేస్తారు.
ఇంట్లో ఉన్న వస్తువులు చెప్పొద్దు, వంటలు వేసిన చెప్పు.
వంట లేదా పాటు తిను.
అంతగా రుచి పసలేదు, నేను తిన్నావు.
ఇది పొద్దున్న తిన్నావు కదా మంచిగా టిఫిన్.
మరి పొద్దున్న ఇప్పుడు పెడితే అట్నే ఉంటది.
పొద్దున్న టిఫిన్ తిన్నావు, ఇది ఇప్పుడు పెట్టినా, ఇప్పుడు చేసిన.
అంటే టిఫిన్ లో కూడా అదే పెట్టి, మధ్యాహ్నం భోజనం కూడా అదే పెట్టి, రాత్రి అది కూడా అదే పెడతావా?
మరి రుచి లేదంటే పొద్దున్న తిన్నావుగా, బాగానే ఉందిగా అప్పుడు.
మరి మధ్యాహ్నం అది పెట్టి ఇప్పుడే అదే పెడతావా అంటున్నా. బాగుందని చెప్పి రోజంతా అదే పెడతావా?
రోజంతా ఇప్పుడు పెట్టినా, ఇప్పుడేగా చేసిన,
గోంగూర అది వేడి, ఎండాకాలము.
ఒక పూటేగా చేసేది.
మధ్యాహ్నం అది పెట్టినావా?
మా ఇప్పుడు బయటికి వెళ్ళొసి వచ్చాం కదా, ఇప్పటికిప్పుడు నేను ఏం చేయాలి? ఇదే ఉంది మరి.
ఏది ఉంటే అదే పెడతావా?
ఏది ఉందంటే అదే.
సరే పెరుగుంది కదా, పెరుగుతో అన్నం పెట్టేసి తినేసి, లేకుంటే పెరుగు ఇచ్చి మజ్జిగ కలిపేసి తినేసి.
రెండు ముద్దలు అన్నం తిను దా కొంచెం.
నాకేం వద్దు, నాకొద్దు, నేను తిన్ను పా.
ఇదొకటే, ఇది నా ముద్ద.
నీ ముద్ద అయినా నువ్వు పెట్టైనా వద్దు,
నా ముద్ద కూడా తినవా?
తిన్ను. నా ముద్ద నేను తిన్ను, ఇంకా నీ ముద్ద నేను తిన్ను, నీ ముద్ద నువ్వే తిను.
సరే, నా ముద్ద నేనే తింటా.
నాకు మజ్జిగ కలిపి తాత.
కొంచెం అన్నం తిని తర్వాత.
నువ్వు ఇట్టే చేస్తే ఏం చేయాల్సి వస్తుంది అంటే వేరే పిల్లని తీసుకొచ్చి ఆ పిల్లతో వంట చేసుకోవాల్సి వస్తుంది.
ఏ అంత చేసుకోవాలనిపిస్తుందా?
మరి మధ్యాహ్నం పొద్దున్న ఇంకా అదే పెడితే ఇంక ఏం చేయాలి చెప్పు? ఇంకా అదే తిండి తినాలి రోజు.
నాకు వచ్చినట్టే కదా నేను చేస్తున్నా.
నీకు నచ్చిందని చెప్పేసి నీకు నచ్చినట్టు చేస్తే అవతల ఎటు తింటాడు? నీకు నచ్చినట్టు చేసుకుంటే నువ్వు నేను తిను, నాకెన్ని పెడుతున్నావు?
అటు తిను.
నేను తిన్ను. నీకు నచ్చినట్టు చేసుకున్నావు కదా, నువ్వు తిను. తిను, సిగ్గు లేకుండా అవుతున్నావు మళ్ళీ.
ఆకలి వేస్తుంది అందుకనే.
తిను, ఆకలేస్తుంది తిను. ఎవడొద్దన్నాడు? రేపు నుంచి కర్రీస్ లేకుంటే కర్రీస్ చేసేదాన్ని తెచ్చుకుంటాను. ఏం చేస్తాం?
ఒక్క పూట అన్నం బాగాలేదంటే చేస్తావా అట్లా?
మార్చలేనుగా నేనికా మరల ఆగతం.
మన
ఎట్లా ప్లేట్ వేసుకొని నెత్తికి గుద్దుతా.
అలలు చెరిపిన అడుగులా నేను మరచిపోగలనా?
గుడ్డు పెట్టే కోడి తెలుస్తుంది, అలాగే ఆకలేసిన తెలుస్తుంది బాధ ఏందనేది.
తినిపిస్తున్నా కదా, రెండు ముద్దలు తిన్నికేంది?
బాధ అయినప్పుడు నేను తింటాను.
నేను తింటున్నా కదా, అంత బాగాలేదు ఏం లా, బాగుంది తినడానికి, నాకు నచ్చింది.
నీకు నచ్చింది కాబట్టి నువ్వు తింటున్నావు, నాకు నచ్చలేదు కాబట్టి నేను తినట్లే.
అందరిది ఒకటే టేస్ట్.
నీ టేస్ట్ వేరు, నా టేస్ట్ వేరు.
టేస్ట్ అంటే గడ్డిలాగా అయితే తినం కదా, కొంచెం రిచ్ ఉంటే తింటారు అందరూ.
గోంగూర గెడ్డే డార్లింగ్.
ఎవరన్నారు గడ్డ అని? అయితే అందరు తినేటోళ్ళు అందరు గడ్డి తింటున్నారా ఇప్పుడు? మనుషులందరూ గడ్డే తింటున్నారు అయితే.
ఏమో నాకు తెలియదు, నేను తింటే నేను చూడలే.
అటు రెండు ముద్దలు తినిపిస్తున్నప్పుడు తిను మంచిగా.
నేను తిన్ను, నీకు నచ్చింది నువ్వు తింటున్నావు, నాకు నచ్చదు నేను తినలే.
ఇదొకటి. మరి ఇప్పుడు ఏం చేయాలా?
కానీ మంచిగా తాగేసి పండుకుంటా, ఇంకేం చెప్తావు? ఇప్పుడు ఏ అమ్మాయి అయినా అన్నం పెడతా చెప్పు.
ఎక్కడ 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 నీ ప్రేమ? ఈ ప్రశ్నకు బదులుంటే చెప్పం.
టైం ఎంత చూస్తున్నావు కదా,
అర్థమైందిలే, వేరే అమ్మాయితో తినిపించుకుందామని అనిపిస్తుంది నీకు, నాకు తెలుసు కదా.
ఏమంటావు?
మరి ఇది ఎందుకు దీని సొల్లు చెప్పినావు? నేను కూడా తినను, నాకేమో అవసరం లేదు, నువ్వే తినుకో, నాకేమో వద్దు.
ఎక్కువైందని చెప్పి నాకు ఎక్కువైంది
ఎక్కువ ఏమో ఇప్పటికే 2-3 ముద్దలు తిన్నా, ఎక్కువైందని అంట.
ఎక్కువైంది కాబట్టి పక్కన పెట్టా, లేకుంటే అది కూడా మిగిలేదా? కారం ఎక్కువైందా? సరే నీళ్ళతో నీళ్ళతో సరే ఒక పని చెయ్యి, ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారు, పిలువ వంట చేసి పెడతారు నాకు. ఒక అమ్మాయి వంట చేసి పెడతా, ఒక అమ్మాయి తిని పెడుతుంది. అదే తినిపిస్తుంది, సరేనా? పిలిపి, సరేనా? నీళ్ళు కావాలా నీకు?
తిను, అది కూడా
నాకేం వద్దు, నువ్వే తిను.
తిను తిను తిను.
నాకేం వద్దు, పో తినుపో, నాకేం వద్దు. పో బయట పోయి తినరా పో వేరే అమ్మాయితో.
తిందాం అనుకున్నా కానీ డబ్బులు అడుగుతున్నారు, కానీ డబ్బులు అడుగుతున్నారు.
పో హోటల్లో నీకు ఫ్రీగా పెడతారు పో. మరి అందరు నీకు తెలుసు కదా వాళ్ళు, మరి అందుకనే ఫ్రీగా పెడతారు పో,
అమ్మాయిలా? హోటల్లో పనిచేసే అమ్మాయి ఎవరు తెలియదు, హోటల్లో పనిచేసే అమ్మాయి ఎవరు తెలియదు నాకు.
పెడతారు పో.
ఇంటికి పిలిపించుకొని పెట్టేవారు అయితే
సిగ్గులే సిగ్గులే తిక్కలోడా. నెత్తి
దెబ్బ తగులుతుంది దాంతో. అదేంది అనుకున్నావు?
నెత్తి పగలగొడతా అట్లే.
మరి నువ్వు వంట చేయకపోతే బయట నుంచి తెచ్చు.
తినే తిండిని ఎవడన్నా బాగాలేదంటాడా? ఎట్లున్నా తింటాడు.
అదే పెడితే రోజు
రోజేం చెయ్యట్లే నేను.
పొద్దున అదే పెట్టినావు కదా, మధ్యాహ్నం అదే
పొద్దున ఎవరన్నా పొద్దున నిజం చెప్పు, నేనేం పెట్టినా చెప్పు, నిజం చెప్పు. ఇప్పుడు
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏం పెట్టినామ్మా?
తిన నీకే గుర్తుకు లేదు.
పెట్టినా నీకే గుర్తులేదు
నాకు నేను చెప్పనా?
అని చెప్పు.
ఫస్ట్ నువ్వు చెప్పు ఏం తిన్నావు.
నాకు గుర్తులేదులే,
నేనేగా ఎప్పుడు తినిపిస్తా నీకు, చెప్పు.
తినిపించిన నీకే గుర్తులేదు, తిన్నా నాకేం గుర్తు.
పొద్దున ఏం చేసినా? ఉప్మా చేసిన నేను.
ఉప్మా ప్రేమ అంటావు, ఉప్మా ప్రేమ అంటావు.
కూడా ఇష్టం ఉందా అంటే ఉన్న పాటు చెప్పమంటే ఏమోలే.
అయితే ఉప్మా చేసిందంటండి
చూప.
పొద్దున ఉప్మా, మధ్యాహ్నం తినింది గోంగూర, రాత్రి గోంగూర, ఇంకా మూడు పూట్ల వేడే ఉప్మా వేడే, గోంగూర వేడే, మళ్ళా గోంగూర అది వేడే. ఎండాకాలంలో వేడి తింటే ఏం చేయాలి? గింతింత దద్దుర్లు, గింతింత దద్దుర్లు వస్తాయి, వాళ్ళంతా చెమటకాయలు వచ్చేస్తాయి.
మరి నువ్వు చేసి పెట్టు రేపటి నుంచి వంట.
ఇంకా నీకైతే ఇక ఏ మొత్తం నాకే తెలియదు.
రేపటి నుంచి నువ్వే చేయవంట, రేపటి నుంచి నువ్వే చేయవంట. నాకేం తెలియదు,
నువ్వు చేయకు, నేను చేయకు, బయట నుంచి అమ్మాయి ఇస్తే అది చేసి పెడుతుంది. ఓకేనా?
చేసుకోపో, నాకేం అవసరం లేదు.
సరేనా? చేసి పెట్టే వాళ్ళు దయచేసి, చేసి పెట్టే వాళ్ళు దయచేసి కామెంట్లు పెట్టండి. ఇంటికి వచ్చి వంట చేస్తా.
చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు, చెప్పు ఇప్పుడు, చెప్పు.
మాది కామనే, మీరు కామెంట్ పెట్టండి.
అండ్ వంట అయితే బాగాలేదు, నిజంగానే బాగాలేదు. చెప్పాలి కదమ్మా, ఒరిజినల్గా చెప్పాలి కదా రివ్యూ. అక్కడ రివ్యూ ఒరిజినల్ చెప్పాలి కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా. వాళ్ళు మొన్న
నిజంగా బాలేదా? నిజంగానే బాలేదా?
బాగాలేదు కాబట్టి ఏ అమ్మాయిని తెచ్చుకుని వంట చేసుకుంటే, ఏ అమ్మాయిని తెచ్చుకుని వంట చేసుకుంటా అని చెప్తున్నది. సో బాగాలేదు, వేరే అమ్మాయిని తెచ్చుకుని ఇంకా వంట చేసుకోవాలి. మాది కామనే. Anyway thank you so much, thanks for supporting. ఇది మామూలే, నాకు తప్పదు, నేను ఇంత. మీరైనా మంచి ఫుడ్ తెచ్చుకొని చేసుకుని తినండి. అండ్ వంట చేయడం రాని మొగుడు
కర్మణ్యే వాదికారస్యం చాణక్యం అమాయకం.
నాలాగే మీకు వంట చేయని భార్య దొరికిందంటే మీరు కూడా బయట నుంచి ఖరీదు తెచ్చుకుందండి. ఓకేనా? Thank you so much and bye. ఇది కామన్ ఎగొడతా ఉంటుంది ఇక గట్నే మీరు కూడా గంట కొట్టండి మర్చిపోకుండా, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత, అండ్ లైక్ కూడా కొట్టండి. సరేనా? బాయ్.
ప్రతి మాట తీయని వరమే, ప్రతి చూపు పరవశమే.